మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ Sistlaa Jayashankarr గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
ఆయుష్మతి భవ.
సార్, కార్తీక శుక్లపక్ష ఏకాదశి వచ్చేస్తోంది. ekadashi గురించి మాట్లాడుకోవటం అనేది సర్వసాధారణంగా జరిగేటటువంటి విషయమే. కానీ కార్తీక శుక్లపక్ష ఏకాదశికి డెఫినెట్ గా చాలా చాలా ప్రాముఖ్యంగా ఉండేటటువంటి ఏకాదశుల్లో ఇదొక ఏకాదశి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్వామి యోగ నిద్ర నుంచి మళ్ళీ మేల్కొనేటటువంటి రోజు మళ్ళీ వచ్చేస్తోంది. చాతుర్మాస్య దీక్ష కూడా ఇక స్వస్తి పలుకుతాం ఈ సంవత్సరంలో. అయితే మరి ఈ ఏకాదశిని ఎలా వినియోగించుకోవచ్చు? మర్నాడే క్షీరాబ్ది ద్వాదశి కూడా. అసలైతే ఏకాదశులు చేసేసుకుంటాం కానీ ద్వాదశి ఓన్లీ పారణకు మాత్రమే వినియోగించుకుంటూ ఉంటాం. కానీ క్షీరాబ్ది ద్వాదశి తెలుసు, తులసి కళ్యాణాలు చేసుకుంటారు. దాని గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ ప్రబోధిని ఏకాదశిని ఎలా వినియోగించుకోవచ్చో శాస్త్రం ఏం చెప్తోందో ఒకసారి మీ ద్వారా సార్.
మంగళవారం 12వ తారీఖు వచ్చింది ఈ ఏకాదశి. సో ఏ ఏకాదశి అయినా విశిష్టమైనదే, విశేషమైనదే. ఏ ఏకాదశి రోజు ఆ ఏకాదశి వ్రతం చేసేవాళ్ళు తప్పనిసరిగా మిస్ అవ్వకుండా ఏకాదశి వ్రతం చేసి ద్వాదశి రోజు పారణ చేసి విరమిస్తారు. అయితే అందులో విశేషంగా శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన కార్తీక మాసంలో వస్తుంది ఉత్థాన ఏకాదశి. అంటే స్వామివారు యోగ నిద్ర నుంచి మేల్కొంటారు. తర్వాత బోధన ఏకాదశి అంటారు, ప్రబోధిని ఏకాదశి అంటారు, తర్వాత క్షీరాబ్ది ఏకాదశి అని కూడా అంటారు ఈ ఏకాదశిని.
ఓ ఓకే,
తులసి పద్మ వ్రతాన్ని ఆచరిస్తారు. తులసి పద్మ వ్రతం అంటే తులసీదేవికి లక్ష్మీ పూజ చేస్తారు. సో విశేషమైంది, శివకేశవులకి అభేదమైన, శివకేశవులకు ప్రీతికరమైన మాసం కాబట్టి ఈ కార్తీక మాసంలో మనం ఈ ఏకాదశి రోజు ఉండే ఉపవాసం, ఏకాదశి రోజు చేసే అభిషేకాలు కానివ్వండి, పూజలు కానివ్వండి, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణలు కానివ్వండి, లక్ష్మీదేవి పూజలు కానివ్వండి, ఏవైనా కానీ విశేషమైన ఫలితాలను ఇస్తాయి. మంగళవారం వచ్చింది, పూర్వాభాద్ర నక్షత్రంతో కూడుకొని వచ్చింది. సో రుద్రాంశ సంభూతులైన ఆంజనేయ స్వామి జన్మ నక్షత్రం,
అవును,
వారం కూడా అయింది మంగళవారం.
మంగళవారం.
సో ekadashi రోజు ఆంజనేయ స్వామిని అర్చించినా కూడా విశేషమైన ఫలితం ఉంటుంది. ముఖ్యంగా చూసుకుంటే తెల్లవారుజాము నుంచి సాయంత్రం వరకు మనం కార్తీక మాసం కాబట్టి శివాలయ సందర్శనం, అభిషేకాలు, పూజలు ఏం చేసుకున్నా ప్రదోష కాలంలో విశేషంగా నరసింహస్వామికి సంబంధించిన పారాయణ ఏదన్నా ఉన్న నృసింహ సహస్రనామ స్తోత్రం అంటే లక్ష్మీ అష్టోత్తరాన్ని చదివి తర్వాత లక్ష్మీ నృసింహస్వామి సహస్రనామ స్తోత్ర పారాయణ కానీ, లేదా తెలియని వాళ్ళు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ కానీ చేసుకోవడం అనేది చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. అన్ని రకాలుగా ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదిస్తుంది. పూర్వకాలంలో వాళ్ళందరికీ ఇన్ని ఇన్ని రకాలు ఇలా జాతకాలు చూపించుకోవడాలు, జాతకాలకి పరిహారాలు చేయించుకోవడాలు, దానికి తగిన ఈ గ్రహ జపాలు చేయించుకోవడాలు, ఇవన్నీ ఏం అలవాటు లేవు, అలవాటు లేదు.
ఉండేవి కావు. అసలు జాతకం చూపించుకోవడం కూడా చాలా రేర్ గా ఉండేది కదా సార్.
రేరుగా అంత అవసరం లేదు.
అవసరం లేదు,
ఎంతో పీకల మీదకి వస్తే తప్ప జాతకం జోలికి వచ్చేవాళ్ళు కాదు.
జాతకం జోలికి వచ్చేవారు కాదు.
ఒకవేళ ఏదైనా ఉన్నా కూడా ఏ వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టి మొక్కుకోవటము, అంటే అనుకోని ఆపద వచ్చిందంటే ఏదో మొక్కుకోవటము ముడుపు కట్టడమే తప్ప ఇలా పరిహారాలు ఇట్లా ఇంత టెక్నాలజీ అందుబాటులో లేదు, ఇంతమంది చెప్పేవాళ్ళు లేరు, ఇంతమంది.
ఎగ్జాక్ట్లీ.
సో వాళ్ళకి తెలిసిందల్లా ప్రతి శనివారం ఉపవాసం ఉండడం, మంగళవారం నాడు ఉపవాసం ఉండడం, ఏదన్నా కష్టం వస్తే 5 మంగళవారాలు ఉపవాసాలు ఉంటామని, లేకపోతే 11 మంగళవారాలు ఉపవాసం ఉంటామని, లేకపోతే వెంకటేశ్వర స్వామి మొక్కుని స్వామి నేను ఒక 21 వారాలు ఉపవాసం ఉంటాను, లేదా జీవితాంతం ప్రతి శనివారం ఉపవాసం ఉండేవాళ్ళు ఉన్నారు.
ఏకాదశికి ఉపవాసం. యా,
ఇలా ఈ ఉపవాస వ్రతాలతోనే వాళ్ళు ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, వాళ్ళకి గ్రహశాంతి జరిగేది. ఎందుకంటే 72 గంటల పాటు శరీరానికి ఆహారం ఇవ్వకుండా వదిలేస్తే దాన్ని అది రిపేర్ చేసుకుంటుంది.
దానికి టైం ఇచ్చినట్టయితే.
మన 72 నిమిషాలు కూడా ఇవ్వట్లేదు, గ్యాప్ పోస్తూనే ఉన్నాం, వేస్తూనే ఉన్నాం.
<laughs> యా యా
ఏంటి, కాఫీ తర్వాత టీ, టీ తర్వాత ఇంకోటి, ఇంకోటి తర్వాత ఇంకోటి తిని ఇంకోటి తర్వాత ఇలా దీనివల్ల మనం ఇన్ని రకాల అనారోగ్య సమస్యలను తెచ్చుకుంటున్నాం. సో పూర్వకాలం వాళ్ళకి తెలిసినవి ఏంటంటే ఈ ఉపవాస ధర్మాలు, ఉపవాస వ్రతాలు ఇవి చేయటం, వీటితోనే వాళ్ళు ఆరోగ్యంగా 80 ఏళ్ళు 90 ఏళ్ళు చక్కగా కళ్ళు పళ్ళు ఉండి చక్కగా జీవించారు. సో ఈ ఉపవాస ధర్మం అనేది శరీరానికి కాస్త, అంటే దైవభక్తి అనేది పక్కన పెడితే మీరు భోంచేయకుండా ఉంటే దేవుడికేం రాదు,
అదే కదా.
కానీ మీరు ఆరోగ్యంగా ఉంటారు. అంటే ఏది పడితే అది వేసేసి, అంటే ఆర్గానిక్ క్లాక్ అని ఉంటుంది. ఆ ఆర్గానిక్ క్లాక్ ప్రకారం శరీరానికి ఎప్పుడెప్పుడు ఏమి వేయాలో దాని ప్రకారం చేయాలి. సో ఒక క్రమశిక్షణ లేకుండా చేసేస్తున్నాం కాబట్టి ఇన్ని రకాల అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. సో పెద్దవాళ్ళు సూచించిన మార్గంలో ఈ ఉపవాస ధర్మాల్ని పాటిస్తూ ఇప్పటి యువత కూడా ఎవరన్నా నేర్చుకున్నారనుకోండి, ప్రతిదీ ఎందుకు ఉండాలి, ఉపవాసం ఎందుకు ఉండాలి, బొట్టు ఎందుకు పెట్టుకోవాలి, చీర ఎందుకు కట్టుకోవాలి, పాపిట్లో సింధూరం ఎందుకు పెట్టుకోవాలి, ఎందుకు మాటి మాటికి మెడలోంచి మంగళసూత్రం తీయకూడదు, ఇలా అడుగుతుంటే ఆడపిల్లలు
అసలు మాటి మాటికి కూడా అసలు తీయకూడదు కదా.
తీయకూడదు, కానీ మాటి మాటికి తీస్తున్నారే.
తీస్తున్నారు.
<laughs>
మంగళసూత్రాన్ని వంకికి తగిలిస్తే మొగుడిని వంకుకి తగిలించినట్టే
అవునా? అయితే పెద్ద ప్రాబ్లం లేదనుకుంటారేమో.
అనుకుంటారు.
కానీ కరెక్ట్ కాదు కదా, ఎటువంటి పరిస్థితుల్లో మెడలో నుంచి ఇది బయటికి రాకూడదు అని.
కరెక్ట్ కాదు. సో ఈ సందర్భంగా ఈ బోధన ఏకాదశి, ప్రబోధిని ఏకాదశి సందర్భంగా మన వీడియో చూస్తున్న వీక్షకులందరికీ నేను చెప్పాలనుకునేది ఏంటంటే, అంటే నేను అంత పెద్ద బోధించేవాడిని కాదు, బట్ సమాజంలో నేను ఒక పౌరుడిగా చెప్పేది ఏంటంటే, ఈ ఉపవాస ధర్మాల్ని మన పూర్వీకులు చెప్పిన పద్ధతులు ఏవైతే ఉన్నాయో, ఆహార నియమాలు కానివ్వండి, ఉపవాసాలు కానివ్వండి, పూజా పునస్కారాలు కానివ్వండి, ఆ పద్ధతిలో చేసుకుంటూ వెళ్తే మన జీవితం బాగా సాగుతుంది.
రైట్, తప్పకుండా తప్పకుండా.
అందుకే దాన్నే సనాతన ధర్మం అన్నారు. సనాతనంగా చెప్పేది ఏదుందో దాన్ని పాటించుకోవాలి, పాటిస్తూ వెళ్ళాలి. ఎందుకు చేయాలి, ఆ చేయకపోతే ఏమవుతుంది, ఆ దేవుడు కొట్టాడా ఏంటి, ఉపవాసం ఉండకపోతే ఆయన ఏం కొట్టడు, నేను నువ్వే కొట్టుకుంటున్నట్టు
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. మనల్ని క్లెన్స్ చేసేటటువంటి పరిస్థితే ఉంటుంది ఈ ఏకాదశి కనుక చేస్తే.
పరిస్థితి.
అయితే ఏదైనా నామంతో స్వామిని కొలవాలి అని అంటే ఏ నామం చెప్తారు సార్?
ఈ శివనామం, శివభక్తులు ఉన్నారనుకోండి, శివభక్తులు ఉంటే కనుక శివ సూర్యాయ నమః అనే మంత్రం చేసుకుంటే చాలా మంచిది. ఈ ఏకాదశి రోజు శివ సూర్యాయ నమః. సో ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని రెండూ ప్రసాదిస్తాడు శివ సూర్యాయ నమః.
ఓకే,
లేదా ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. ఈ మంగళవారం నాడు వచ్చింది కాబట్టి ఏకాదశి, లక్ష్మీ నృసింహస్వామిని ఎక్కువగా పూజించి అనుష్ఠించినట్టయితే ఆరోగ్యపరమైన ఇబ్బందులున్నా, ఆర్థికపరమైన ఇబ్బందులున్నా, భూ సంబంధమైన ఇబ్బందులున్నా, ఎటువంటి ఇబ్బందులున్నా లక్ష్మీ నరసింహస్వామి కుజుడికి అధిదేవత కాబట్టి ఆయన అనుగ్రహంతో ఇవన్నీ తొలగిపోతాయి.
రైట్
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. సర్వ అపమృత్యు దోషాలని తొలగిస్తాడు ఆయన.
రైట్,
సర్వ అరిష్టాల్ని, సర్వ గ్రహ బాధల్ని, ఈతి బాధల్ని, దుష్టగ్రహ బాధల్ని అన్నీ తొలగిస్తాడు. సో ఇదే చేసుకోమని అనటం అనేది నేను జనరల్గా అలా నేను ఎప్పుడు చెప్పను. నేనేమంటానంటే మీ మనసు ఏ దేవుడి దగ్గర లగ్నం అయితే పైన ఉన్న దేవుడు ఒకడే ఏంటి.
అంతే
కాబట్టి మీ మనసు ఎవరి దగ్గర లగ్నం అవుతుందో ఆ స్వరూపాన్ని కొలవండి. నాకు శివుడు అంటే ఇష్టం అండి అంటారా, శివాలయంలో పడి ఉండండి ఆ రోజు, ఏంటి శివనామస్మరణ చేయండి. విష్ణు అంటే ఇష్టం అంటారా, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ వీలైనన్ని సార్లు చేయండి. లక్ష్మీ అష్టోత్తరం ఒకసారి చేయడం, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం ఐశ్వర్యప్రదం, ఆరోగ్యప్రదం.
రైట్. చాలా అద్భుతంగా వివరించారు సార్. ఇక రేపటి రోజున అంటే ఏకాదశి మరుసటి రోజు క్షీరాబ్ది ద్వాదశి కూడా వస్తుంది. క్షీరాబ్ది ద్వాదశి ఎలా చేసుకోవాలి, తులసి కళ్యాణం చేసుకోవడం అనేది తెలిసిందే, కానీ ఇంకాస్త నిగూఢంగా ఉండే వీడియోలో మీరు చెప్తే వింటాను సార్. Thank you sir, నమస్తే.
ఆయుష్మతి.